ఓం శాంతి శాంతి శాంతి.
పైకి వచ్చేయండి, అటు వచ్చి అమ్మా పక్కకు ఉండాలి, పక్కకు ఉండాలి. అమ్మా వేదిక దగ్గర ఎవరు ఉండొద్దు, వేదిక దగ్గర ఎవరు ఉండవద్దు.
వైకుంఠద్వారమంతరే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ క్రోధినామస్యాం శుభతిథౌ అస్య భగవతో దేవదేవస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య ఆధిపత్యాంతరహితస్య అగణితానేక దివ్యావతారస్య దేవదేవోత్తమస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం కర్మణ పుణ్యాః వాచనాఖ్యం కర్మ కరిష్యే. ఆదోతసంకత్వేన నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ విశ్వక్సేనారాధనం కరిష్యే.
తదంగశ్రే విశ్వక్సేన ప్రాణ ప్రతిష్టాం కరిష్యే. హరి
అంతా కూడా కుమారు నమస్కారం చేసి చెప్పండి. మమ సహ కుటుంబానాం క్షేమ ధైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ భద్రాచల శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామినః పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం శ్రీరామచంద్ర స్వామినః పవిత్రాక్షత మహోత్సవం అద్య ఆచార్య శ్రీహస్తేన అహం కారయిష్యే. నమస్కారం చేసుకోండి. ఎవరు గోత్రనామాలు వారి మనసులో స్వామివారికి స్వయముగా విజ్ఞాపన చేసుకోండి. ఆదోతసంగత్వేన నిర్విఘ్నేన సమాప్త్యర్థం శ్రీ విశ్వక్సేనారాధనం కరిష్యే. స్వభాజ ప్రాణమిహనో దేవం స్వస్తి అమృతమై ప్రాణాః అమృతపాప ప్రాణానేవ ప్రాణోపయమే.
ఓం భవః విశ్వక్సేనమావాహయామి. ఓం భువః విశ్వక్సేనమావాహయామి.
ముహూర్తస్సు ముహూర్తోస్తు
ధ్యానం విశ్వక్సేనం సకల వివిధ ప్రౌఢ సైన్యాధినాథం చక్రే కరే వదనే శంకదండోదదానం మేఘశ్యామం సువర్ణపీతోర్తుమాంగం ధ్యాయేత్ ప్రజావేదం నిత్యం దుర్గాత్రాభ్యాః పారిశుద్ధ్యాః పరంతిదం శ్రీమదే విశ్వక్సేనాయ నమః.
మేఘశ్యామం ధ్యాయేత్ విఘ్న నిఘ్న సహితం విష్వక్సేనం తమాశ్రయే.
ధ్యాయామి
ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తే స్వర్గం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారికేణ స్నానం.
ఓం మా భూవిష్టాం యోపవస్తాన భూర్జే దధాతన మహేరణాయ చక్షసే యోగస్య ప్రథమోర్షస్తస్య భాజేతే మనః శ్రీయేవ మాతరః స్థానం చ మామవో యస్య క్షయా విగర్భः ఆపో
ఆపో
శ్రీమదే విశ్వక్సేనాయ నమః. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి, వస్త్రార్థమక్షతాన్ సమర్పయామి, ఉత్తరీయం సమర్పయామి, ఊర్ధ్వపుండ్రాన్ ధారయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, దివ్యశ్రీచందనం సమర్పయామి, పుష్పాన్ని సమర్పయామి. ఓం ఆయురేశప్రాయణే దుర్వారం రుక్మిణీ సదాచ పుండరీకాణి బుద్ధ గ్రహాయ మే పుష్పాన్ని సమర్పయామి. ధూపం ఓం జితందే దక్షిణతో
సమయే భవ్యः
రాజో రాజ సురాజయ.
ధూపమాగ్రాపయామి, సాక్షాత్ దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి, అక్షతే పూజయామి.
ఓం సమేతాయ నమః.
సర్వపాలకాయ నమః, విశ్వక్సేనాయ నమః, చతుర్బాహువే నమః, శంఖచక్ర గదాధరాయ నమః, శోభనాంగాయ నమః, జగత్పూజ్యాయ నమః, ఓం
కిరీటే నమః మణికుండలామేకశ్యామర్కర్వక్రాయ మహాగాయ నిర్విఘ్నాయ విశుద్ధాత్మ బ్రహ్మజ్ఞానపరాయణాయ నమః.
సర్వశాస్త్రప్రజ్ఞాయ నమః, సర్వాభీష్టప్రదాయ నమః.
సర్వశాస్త్రావరంగ సర్వాభీష్టప్రదాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని
అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పండి. ఆపద అపహర్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం సూర్యో భూయః నమామ్యహం.
ఆపద అపహర్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం ప్రాణాయామం కృత్వా పూర్వోత్తరదేవ విశేషాయాముస్యాం శుభతిథౌ శ్రీరామచంద్రస్వామి సంకల్పితోత్సవ ఫలసిద్ధ్యర్థం శాంత్యర్థం కర్మణ పుణ్యాహవాచనాఖ్యం కర్మ కరిష్యే.
ధాన్యపీఠోపరి అలంకృత కలశ నిక్షిప్య కూర్చపం పద్మాయ నమః. ఇది పద్మపీఠం ధాత్వా పద్మకర్ణికాయం వరుణాం ధర్యామి శ్రీ పుండరీకాక్షమావాహయామి.
ఓం పుండరీకాక్ష నమస్తే విశ్వభావనా నమస్తే శ్రీకేశ మహాపురుష పూర్వజ.
నమస్తే మహాపురుష
శ్రీ సుదర్శనమాభాస్య
ఓం తే చక్రాయ విద్మహే సహస్రమాలాయ ధీమహి తన్నశ్చక్ర ప్రచోదయాత్. మంత్రన్యాసం కుర్యాత్.
ఓమాచక్రాయ
స్వాహా హృదయాయ నమః. స్వాహా శ్రీ ఓం త్రినేత్రాయ స్వాహా శిఖాయ విష్ణునేత్రాయ స్వాహా రోజాయ బలముద్రాయ స్వాహా నేత్రాభ్యాం చక్రాయ స్వాహా చక్రాయ కిరీట కుండల వనమాల శ్రీవత్స కౌస్తుభ శంఖ చక్ర గదా పద్మ గరుడముద్రా ప్రదర్శ్య అర్ఘ్యగంధ పుష్పధూపదీపేభ్యస్య ఇదమర్ఘ్యం సమర్పయామి. దివ్యశ్రీచంద్రం సమర్పయామి. పుష్పాన్ సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ఓం జితందే దక్షిణతో ఋషభయే ద్రవ్యః
ఇంద్రో జయాద రమరాజయాద అధిరాజో రాజ సురాజయాది.
ధూపమాగ్రాపయామి. దీపం ఓం
నూనె పోసుకో.
దుర్దివాంతరం సుధాశమనీయం సమర్పయామి. వైకుంఠరామ గోవింద. దుర్దివాంతరం సుధాశమనీయం సమర్పయామి. అక్షరే పూజయామి. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ.
పుణ్యాహం భవంతో బ్రువంతో పుణ్యాహం భవంతో బ్రువంతో కర్మ పుణ్యాహం భవంతో బ్రువంతో యత్పుణ్యం తత్సత్యం తద్భక్తం భవంతో బ్రువంతో సంకల్పిత కర్మరద్ధం భవంతో బ్రువంతో సంకల్పిత కర్మరద్ధం భవంతో బ్రువంతో అనురాధాం అభిషాం వర్తయంతః సదంజీవేన సర్వస్య వీరా తేన తేన దేవానాం వృద్ధాని తేన ఛందాగుంసి తేన సవనాని తేన మే లోకాః అశ్వామేవ తద్వీర్యేషు భవంతో బ్రువంతో రజ్యతా హృది సమృద్ధి కలశమభ్యర్ణయ సుమంత్రియా ఏతదేవ పవిత్రేణ ఆత్మానం భవతే సదా తేన సహస్రధారేణ పావనాన్యప్రయంతమ ప్రజాపత్యం పవిత్రం సదోత్యామం తేన బ్రహ్మవిదో వయం ఇంద్రస్సునీతే సోమాపునాదో సోమస్యశ్చావరుణస్య
శ్రీ సుదర్శనాయ నమః. యథాస్థానుగ్వాసయామి. భగవన్మంత్రముహూర్తే సుమమాసాదయ సాధయ క్రమస్వో కలశస్య పుణ్యాహజలేన పాత్రాంతరే కించిత్ కించిత్ తోయం
పుణ్యాహజలేన ప్రాచ్యాం శ్రీ వాసుదేవో దక్షిణాయాం శ్రీ సంకర్షణో ప్రతీచ్యాం శ్రీ ప్రద్యుమ్నో ఉదీచ్యాం శ్రీ అనిరుద్ధాదేవో ఊర్ధ్వాయాం శ్రీ మహాపురుషో దేవమార్జయంతాం
వర్తతే యస్మాహృదాగైర్నామన్యమానో మర్త్యం మర్త్యో జోహవేమి గోయసో అస్మాద్ ప్రజాభిరత్నే అమృతమనుష్యాం యస్మై త్వగో సుగుర్వేనాపవే లఘులోకమగ్నే గృణమస్యోనం అస్మి నగోసపుత్రిణం వీరమంధంగో మందగోరయన్నసదే స్మస్తి.
దేవస్యత్వేతి మంత్రేణావికీర్యేణ అక్షతార్పణం.
ఓం దేవస్యత్వాద విరుత్పదమే శృణోర్బాహుభ్యాం ఊష్ణోహస్తాభ్యాం
చిన్నో దేవేతి మంత్రేణాశతపత్రం చతుర్భుజే
తన్నో దేవే అభిష్టాయావో భవంతు వేదయే శ్రేయోరభిష్టావంతు నః.
శాలితందులమాదాయ గ్రీష్మో హేమంతమంత్రవిత్
శరద్దుర్షాత్మమిదన్నో అస్తు తేషామృతోనాగోషర్షావదానాన్ని మాదయేషాముభయస్య వత్సరాయ పరివత్సరాయ సంవత్సరాయ గురుదా బృహన్నమః తేజానమృభింజనానామాసన్నాపాత్రం జనయంతు దేవా.
ధ్రువంతైతి మంత్రేణ ఉలూఖలం ముసలం సంస్థాప్య ధ్రువంతైతి మంత్రేణ ఓం ధ్రువంతే
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అటు పక్కన రెండు రోకలు
పక్కుంటే రెండు రోకళ్ళు ఉంటాయి చూడు వెనక పక్క.
చూసారా?
ఆచమనీయం సమర్పయామి, పంచార్ఘ్యేన స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, ఉత్తరీయం సమర్పయామి, ఊర్ధ్వపుండ్రాన్ ధారయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, దివ్యశ్రీచందనం సమర్పయామి, పుష్పాన్ సమర్పయామి, ధూపమాగ్రాపయామి, సాక్షాత్ దీపం సందర్శయామి. ఓం జితంతే దక్షిణతో ఋషభే సవ్యః ఇంద్రోజయాత్ నపరాజయాదాది రాజో రాజు ఇంకోదాన్ని ధూపమాగ్రాపయామి, దీపం సందర్శయామి. ఓం దీప్యస్వజాతవేదో భద్రం నిరుజన్మమ వజోగచ్చమత్యమావహ జీవనం చ దిశో దశ. భక్తరామదాస వరద గోవింద.
చూడండి, ఈరోజు మనకు ఆలయంలో స్వామివారికి వసంతోత్సవానికి పూర్వాంగంగా అభిషేకం జరిగింది. 25 కలశాలతోటి స్వామివారికి పంచవింశతి కలశ స్నపనం అనేటువంటి జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ కార్యక్రమం వెళ్ళగానే మనకు అక్కడ డోలోత్సవం, ఆ తర్వాత వసంతోత్సవం జరిగి దీనికి సంబంధించినటువంటి హోమ కార్యక్రమాలు, దానికి సంబంధించినటువంటి పూర్ణాహుతి ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే ఇప్పుడు మీరందరూ వచ్చారు, తలంబ్రాలు కలపడం, అలాగే ఇక్కడ కళ్యాణ పనులు ప్రారంభం అన్నమాట. ఈ రోజు నుంచి వాల్ పోస్టర్లు ముద్రించడం, తర్వాత కరపత్రాలు ముద్రించడం, కొంతమందికి వెళ్ళి పెద్దవాళ్ళందరికీ కూడా తెలియజేయడం, ఇవన్నీ కూడా ఈ రోజు నుంచి ప్రారంభం అన్నమాట. కానీ ఇవన్నీ ఈ ప్రారంభానికి కళ్యాణోత్సవానికి సంబంధించినటువంటి పందిళ్ళు వేయడం, భక్తులందరికీ ఇలాంటి సౌకర్యాలను చేయాలి కనుక ఆ పనులన్నీ కూడా ఈ రోజు ప్రారంభిస్తారు. ఈ రోజు ఉండేటువంటి విశేషం ఏమిటంటే సీతమ్మ వారు అవతరించినటువంటి రోజు ఈరోజు. ఒకసారి చూడండి, సీతమ్మ వారు అవతరించే రోజున మనం కళ్యాణ పనులన్నీ కూడా ప్రారంభిస్తాం. రాముల వారు అవతరించినటువంటి రోజున కళ్యాణం చేస్తాం. ఇది భద్రాచలంలో ఉండేటువంటి సంప్రదాయం. కనుక మీకు ఆనాడు శ్రీరామనవమి నాడు మీరు వస్తారో రారో తెలియదు, కానీ ఈరోజు సీతమ్మ వారు అవతరించినటువంటి ఈ రోజు మీరు ఆ రోజు కంటే ఎంతో విశ్రాంతిగా ఇక్కడ ఈ మాత్రం కూర్చునేటువంటి అవకాశం మీకు ఉంది.
ఇది ఈ ఉత్సవం మొదట్లో ఒక 2 సంవత్సరాలకు ముందు వరకు చిత్రకూట మండపంలో చేసేవాళ్ళం. అక్కడ ఇంతమంది జనానికి అవకాశం లేదు అనేటువంటి అభిప్రాయంతో ఇక్కడికి మార్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కనుక మీ అందరి సౌకర్యం కోసమని దేవస్థానం వారు ఇటువంటి గొప్ప అవకాశాన్ని కలుగజేశారు. చక్కగా మీరు ఈ ఉత్సవంలో పాల్గొంటూ ఉన్నారు. ఈ కళ్యాణ పనుల్లో ముందుగా అక్కడ ఉండేటువంటి 2 రోళ్లు పెట్టారు. దాంట్లో పసుపు కొమ్ములు దంచుతారు. దంచినటువంటి ఆ పసుపుని వాటిని ఈరోజు తలంబ్రాల్లో కలపడం జరుగుతుంది. ఈ రోజు నుంచి తలంబ్రాలు కలిపేటువంటి కార్యక్రమం ప్రారంభమవుతుంది. అదేంటి ఎప్పుడో నెల రోజుల తర్వాత ఉండేటువంటి కళ్యాణానికి ఈ రోజు నుంచే తలంబ్రాలు కలపడం ఏంటని మీకు అనుమానం రావచ్చు. కానీ మీరు ఇక్కడ ఉండే వాళ్ళు ఇంతమంది ఉంటే భారతదేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్కళ్ళకి దాదాపుగా ఎవరు కోరితే వాళ్లకు తలంబ్రాలు అందించాలి అని దేవస్థానం యొక్క సంకల్పం. శ్రీరామనవమి నాడు సీతారాముల శిరస్సు మీద ఉంచినటువంటి ఆ తలంబ్రాల యొక్క విలువ ఎలాంటిది అంటే కొన్ని కోట్లు ఇచ్చినా లభించనటువంటి అంత విలువ. అలాంటి విలువ కలిగినటువంటి తలంబ్రాలు కొంతమంది రాగలిగిన వాళ్ళు ఉంటారు, రాలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా అందాలి. అందరూ సుఖశాంతులతో ఉండాలి, అందరూ హాయిగా ఉండాలి, అందరూ అందరి ఇళ్లలోనూ అన్ని మంచి పనులు, మంచి కార్యక్రమాలన్నీ జరగాలి, శుభాలన్నీ కూడా జరగాలి, అందరికీ శుభం జరగాలి అనేటువంటి అభిప్రాయంతో దేవస్థానం వారు ఒక 100 క్వింటాళ్ల పైన ఈ తలంబరాలను కలుపుతారు ఈ రోజు నుంచి. మరి 100, ఇప్పుడు 200 క్వింటాళ్ళు చెప్తున్నారు మా ఏఈఓ గారు. 200 క్వింటాళ్ళు అంటే 200 అంటే ఆలోచించండి, 200 క్వింటాళ్ళ అంటే 100 కేజీలు అనుకోండి ఒక క్వింటాల్ అంటే 2000 కేజీల బియ్యాన్ని కలపాలి. కలపాలంటే మరి ఒక రోజులో చేయగలరా అందరూ? చేయలేము కనుక ఈ రోజు నుంచి ప్రారంభించి రోజుకు కొంత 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 తలంబ్రాలు కలుపుతూ ఉంటారు. అలా కలిపి చివరికి ఆ తలంబ్రాలను శ్రీరామనవమి నాటికి అందజేసే పద్ధతిలో ఉంటుందన్నమాట. పూర్వం తానీషా అని రామదాస్ గారిని జైల్లో పెట్టినటువంటి ఆయన ముస్లిం రాజు. ఆ తర్వాత కాలంలో ఆయనకు రాముడి దర్శనమై ఆయన రామదాసు విషయంలో నిజం తెలుసుకున్న తర్వాత ఆయన్ని సక్రమంగా ఆ జైలు నుంచి విడిపించి ఇక్కడికి వస్తూ ఆ తర్వాత కాలంలో రాముడికి ఆయన కూడా సేవ చేశారట. ఆయన ఆ కళ్యాణోత్సవానికి వచ్చేటప్పుడు ముత్యాలను, తర్వాత పట్టు వస్త్రాలు ఇవన్నీ పట్టుకొచ్చి స్వామికి సమర్పించేటువంటి సమయంలో ముస్లింలకు ఆనందం వస్తే ఒక గొప్ప ఆచారం ఉంది. వాళ్ళు గులాం చదువుకుంటారు, అది కూడా తీసుకొచ్చేవాట ఆయన. అంటే సీతారాముల కళ్యాణం అందరికీ ఆనందకరం కనుక అందరి ఆనందాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ముస్లిం అయినటువంటి రాజు తానీషా ముస్లిం ఆయన తీసుకొచ్చేవారు. తీసుకొస్తే ఆయన తీసుకొచ్చినటువంటి ఆ గులాంని, ఆయన ఇచ్చినటువంటి పట్టు వస్త్రాల్ని స్వామికి సమర్పించాలి. అటువంటి సమయంలో ఆయన తీసుకొచ్చినటువంటి ఆ గులాన్ని కూడా ఈ అక్షతల్లో కలిపేటువంటి ఆచారాన్ని ఆ రోజుల్లో అర్చకులు చేశారట. కనుక ప్రతి సంవత్సరము ఆ గులాంని, కుంకుమ, పసుపు ఇలా 8 రకాల మంగళ ద్రవ్యాలు ఈ అక్షతల్లో కలుస్తాయి. అక్షతలంటే మీరు మామూలుగా ఏదో పసుపు కలిపేద్దామని కాదు. పసుపు, కుంకుమ, గులాం, అత్తరు, పన్నీరు, నెయ్యి, తర్వాత బియ్యం ఉంటుంది కదా, బియ్యం, తర్వాత చందనం, ఇవన్నీ కూడా కలుపుతారు. ఇవన్నీ కలిపితే 8 రకాల మంగళ ద్రవ్యాలు.
చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం
పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే.
శ్రోత్రం చక్షుర్మనః దేవీ హిరణ్యగర్భిణీ దేవీ ప్రసూతా పుత్రే ఆనో దేవీ లక్ష్మీ మహీధరణీ మహోద్యతి
దేవీం విష్ణుపత్నీమధేర్యా.
చేది.